Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వెళ్తరకు వచ్చి ఫిబ్రవరి 23, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే మనలో చాలామంది బయోమెట్రిక్ సంబంధించినటువంటి అపాయింట్మెంట్ తీసుకోవడానికి కానీ లేదు ఇతరత్ర సర్వీసుల కోసం తప్పనిసరిగా మనకి సాహిల్ అప్లికేషన్ కానీ లేదంటే మెటా పోర్టల్ కానీ ఉండాలి కదా. అయితే అందులో ముఖ్యంగా మనకు ఉపయోగపడేటువంటిది సాహిల్ అప్లికేషన్. అయితే ఈ సాహిల్ అప్లికేషన్ ఓపెన్ అవ్వాలి అనేసి అంటే మన మొబైల్లో తప్పనిసరిగా NFC అనేటువంటి ఆప్షన్ అయితే కనుక ఉండాలి. అయితే చాలామందికి ఆ NFC option అయితే కనుక లేదు, దానివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏంటంటే రెండు, ఒకటి వచ్చి కొత్త ఫోన్ తీసుకోవడం. అయితే అందరూ కొత్త ఫోన్ తీసుకోగలరంటే కొంతమంది పాపం ఆ ఫోన్ కూడా తీసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళ పరిస్థితి ఏమిటి అనేసి అంటే దానికి ప్రత్యామ్నాయం అయితే ఉందండి. సో ఆ ప్రత్యామ్నాయం ఏంటంటే ఏవైతే మనకి బతాకా ఆఫీసులు ఉన్నాయి కదా, సివిల్ ఐడి ఆఫీసులు, ఆ ఆఫీసుల దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడ కియోస్కులు ఉంటాయి. అంటే ఒక మిషన్ పెట్టింటారు అక్కడ. ఆ మిషన్ దగ్గర ఆల్రెడీ ఒక గైడెన్స్ మనకి గైడ్ చేయడానికి ఒక మనిషి అయితే ఉంటారు. సో అతను ఏం చేస్తాడంటే ఆ సిస్టంలో మనకు సంబంధించిన సివిల్ ఐడి నెంబర్ అవన్నీ ఎంటర్ చేసి ఆ సిస్టమ్ ముందు మనల్ని నిలబెట్టి మన ఫేసు, కళ్ళు, అలాగే ఫింగర్స్ ఇవన్నీ కూడా స్కాన్ చేసి తీసుకుంటుంది అది. సో తీసుకున్న తర్వాత ముఖ్యంగా ఫేస్ తీసుకుంటుంది. ఫేస్ స్కాన్ చేసుకున్న తర్వాత మన మొబైల్లో సాహిల్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. సో దాని ద్వారా మనం సాహిల్ అప్లికేషన్ వచ్చేటువంటి సర్వీసులు ఏవైతే ఉంటే అవన్నీ కూడా మనం యాక్సెస్ చేసుకోవడానికి అయితే కుదురుతుంది. కాబట్టి ఎవరైతే వాళ్ళ ఫోన్లో NFC option లేకుండా ఉంటుందో అలాంటి వాళ్ళు ఈ విధంగా కూడా మీ ఫోన్లో సాహిల్ అప్లికేషన్ అయితే కనుక యాక్టివేట్ చేసుకోవచ్చు. అయితే ఎవరైతే వెళ్ళగలరో అలాంటి వాళ్ళు చేసుకోండి. వెళ్ళలేని వాళ్ళు ఒక 30 దినార్లు పెట్టినా కూడా ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో NFC option కలిగినటువంటి ఫోన్లు అయితే కనుక దొరుకుతున్నాయి మార్కెట్లో. అలాంటి ఫోన్లు తీసుకోండి, ఎవరిపైన ఆధారపడాల్సిన అవసరం లేదు. అది కూడా తీసుకోలేను అనే పరిస్థితి ఉంటే కనుక మీరు ఈ విధంగా చేయొచ్చు. మా సివిల్ ఐడి ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఉన్నటువంటి మిషన్ ద్వారా మీరు సాహిల్ అప్లికేషన్ అయితే కనుక యాక్టివేట్ చేసుకోవచ్చు. ఈ సమాచారాన్ని మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి ఇవాళ అందించడం జరిగింది. సో జనరల్గా ఆ ప్రాసెస్ అయితే జరుగుతుంది. అయితే సాహిల్ అప్లికేషన్ కూడా జరుగుతుందని చెప్పేసి ఆయన ఇవాళ మనకి తెలియజేయడం జరిగింది. కువైట్లో వాతావరణం ఇవాళ కొద్దిగా చల్లగా ఉండింది, ఆ విషయం మనందరికీ తెలుసు. అయితే రానున్నటువంటి మరొక వారం రోజుల పాటు ఈ వాతావరణ పరిస్థితులు ఇలాగ కొనసాగేటువంటి అవకాశాలు అయితే కనుక ఉన్నాయి. సోమ మంగళవారాలు అయితే కనుక మరీ ఎక్కువగా ఉష్ణోగ్రత అయితే కనుక పడిపోనున్నాయి. పగటి వేళల్లో గరిష్టంగా 14 నుంచి 17 డిగ్రీలు నమోదు కాగా రాత్రి వేళలకు వచ్చేటప్పటికి 2 నుంచి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ మాత్రమే నమోదు కానుంది. దాని తర్వాత మరొక 4 రోజుల పాటు పగటి వేళల్లో 16 నుంచి 20 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండగా రాత్రి వేళల్లో 5 నుంచి 9 డిగ్రీల సెంటీగ్రేడ్ మాత్రమే నమోదు కానుంది. సో రానటువంటి 2-3 రోజుల పాటు బాగా చలి అయితే కనుక ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానికి తగినటువంటి జాగ్రత్తలు అయితే కనుక తీసుకోండి.
కువైట్లో ఎవరైతే ప్రభుత్వ ఆస్తులను ఆక్రమించుంటారో, అంటే ప్రభుత్వ ఆస్తుల పైన ఎవరైతే కట్టడాలు నిర్మించడం కానీ లేదంటే ఇంకెతరత్ర ఏదన్నా నిర్మాణాలు చేపట్టడం కానీ చేసింటే కనుక అలాంటి వారిపైన దృష్టి సారిస్తుంది. అలాంటి వారిపైన చర్యలు కనుక తీసుకోవడం జరుగుతుంది. కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇందులో భాగంగా కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు kuwait అన్ని గవర్నరేట్లో తనిఖీలు కనుక ప్రారంభించారు. అందులో భాగంగా కొంతమందికి ఆల్రెడీ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఆ నోటీసుల్ని పట్టించుకోకుండా ఉన్నారో అలాంటి వారిపైన చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో కనుక మీకు నేను ప్లే చేస్తున్నాను. సో ఎవరైతే ఇంటి ముందు ఫుట్పాత్ల పైన కానీ లేదంటే గవర్నమెంట్ ప్లేస్ ఏదైతే ఉంటుందో దాని ప్లేస్లో కానీ వీళ్ళు దివాణీలు ఏర్పాటు చేసుకోవడం ఇలాంటివి చేస్తున్నారు కొంతమంది. అలాగే కొంతమంది కొన్ని రకాలైన ఫోల్స్ నాటడం జరుగుతుంది. సో ఈ విధంగా ఎక్కడైతే గవర్నమెంట్ స్థలాలలో ప్రైవేట్ వ్యక్తులు ఎవరైనా సరే ఆక్రమించుంటే కనుక వారిపైన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ కూడా తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. అబ్దుల్ అల్ ముబారక్ ప్రాంతంలో అయితే తనిఖీలు నిర్వహించారు. అలాగే ఫర్వానీ గవర్నరేట్లో కొన్ని ప్రాంతాల్లో జిలీబ్ అల్ షువైక్ ఇలాంటి ప్రాంతాల్లో కూడా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఒక 43 ఆస్తులను అయితే కనుక వీళ్ళు ధ్వంసం చేయడం జరిగింది. అంటే ఎవరైతే విధంగా కట్టడాలు నిర్మించారో అలాంటి వాటిలో ఒక 43 ఆస్తులు ధ్వంసం చేశారు. అలాగే 16 మందికి తొలగింపు నోటీసులు అయితే కనుక ఇచ్చారు. ముందస్తుగా నోటీస్ ఇచ్చారు, మేము వీటిని తొలగిస్తాము, ఈ లోపు మీరు తీసుకుంటే ఓకే, లేదంటే మేమే వాటిని నిర్దాక్షిణ్యంగా కూల్చేయడం జరుగుతుందని చెప్పేసి నోటీసులు కూడా ఇచ్చినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో కృత్రిమ ధరల పెంపును అరికట్టడం కోసం చెప్పేసి కువైట్కి సంబంధించిన Minister of Commerce and Industries వాళ్ళు ఎలక్ట్రానిక్ ప్రైస్ ట్రాకింగ్ సిస్టమ్ని అయితే కనుక తీసుకురాబోతున్నారు. సో ఈ సిస్టమ్ యొక్క పని ఏమిటంటే కువైట్లో ఉన్నటువంటి వస్తువుల యొక్క ధరలు ఏవైతే ఉంటాయో వాటి యొక్క ధరలన్నీ కూడా వీళ్ళు ఆన్లైన్ చేసేసి ఉంటారు. సో అందులో మన సామాన్య ప్రజలు మనలాంటి వాళ్ళు చూసుకోవచ్చు. అలాగే ఈ ఫుడ్ చెకింగ్ కానీ మిగతా మినిస్టర్ ఆఫ్ కామర్స్ అండ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఇన్స్పెక్టర్స్ ఎవరైతే వస్తుంటారో వాళ్ళు కూడా దాంట్లో ధరలు అయితే కనుక రెఫర్ చేసుకోవచ్చు. సో అందరికీ ఈజీగా యాక్సెస్ అయితే కనుక ఉంటుంది. సో ఎవరు కానీ మా ఒక షాప్లో చూస్తే ఒక రేట్ ఉంటుంది, ఇంకో షాప్లో చూస్తే ఇంకొక రేట్ ఉంటుంది. అలాంటివి లేకుండా ధరలు విపరీతంగా పెంచేటువంటిది లేకుండా వాళ్ళు పెట్టింటారు ఎక్కడెక్కడ ఎంతెంత రేటు అని చెప్పేసి, ఏ ఏ వస్తువుకి ఎక్కడెక్కడ ఏ ఏ రేటు ఉందని చెప్పేసి అక్కడ ఆ రేటు మాత్రమే ఉండాలి. అంతకన్నా ఎక్కువ కనుక్కున్నట్లయితే వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎంతకన్నా తగ్గించినా కూడా చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగా ఎలక్ట్రానిక్ ప్రైస్ ట్రాకింగ్ సిస్టమ్ని అయితే తీసుకురాబోతున్నట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో త్వరలోనే 64వ జాతీయ దినోత్సవం మరియు 34వ లిబరేషన్ డే అయితే రానున్నాయి 25, 26 తారీఖుల్లో. సో వీటిని పురస్కరించుకొని kuwait అటువంటి చాలా స్కూళ్ళల్లో ఇవాళ వాళ్ళు ఫంక్షన్స్ అయితే కనుక చేసుకోవడం జరిగింది. అంటే ఈ సెలబ్రేషన్స్ అయితే కనుక చేసుకోవడం జరిగింది. ఎందుకంటే 25, 26లో సెలవులు కాబట్టి ముందస్తుగా చాలా స్కూల్స్లో ఇవాళ ఈ కార్యక్రమాన్ని అయితే వాళ్ళు జరుపుకోవడం జరిగింది. కువైట్లో క్రమశిక్షణ నిర్బంధంలో ఉన్నటువంటి పోలీసు అధికారులు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని విడుదల చేయాలని చెప్పేసి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ అల్ యూసఫ్ గారు ఆదేశాలు జారీ చేశారు. సో kuwait జాతీయ దినోత్సవం సందర్భంగా వీళ్ళకి ఈ విడుదల ఏదైనా చేయడం జరుగుతుంది. సో అది రేపటి నుంచి అమల్లోకి ఉంటుందని చెప్తున్నారు. సో రేపటి నుంచి ఎవరైతే కువైట్లో క్రమశిక్షణ కారణం అంటే సరైనటువంటి క్రమశిక్షణ లేదు అని చెప్పేసి ఎవరినైతే నిర్బంధించుంటారో పోలీసు అధికారులని, అంటే వాళ్ళకి సస్పెండ్ చేయడం కానీ లేదంటే వాళ్ళని ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటి వారిని రేపటి నుంచి మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు.
జహరా గవర్నరేట్లో గ్రాసరీస్ అమ్ముకునేటువంటి ఒక వ్యక్తిని, అది కూడా మొబైల్ గ్రాసరీస్ అమ్ముకునేటువంటి వ్యక్తి, అంటే మనకి మొబైల్ బకాలా అంటారు కదా, సో అలాంటి బకాల్లో పనిచేస్తున్న ఒక వ్యక్తి కారుతోటి సుమారు 30 మీటర్ల దూరం అయితే కనుక లాక్కెళ్ళిపోయాడు. అతను ప్రస్తుతానికి ఐసీయూలో కూడా ఉన్నాడు. దీనికి సంబంధించిన మనం చూసుకున్నట్లయితే ఒక 1979లో పుట్టినటువంటి వ్యక్తి అయిన, సో అలాంటి ప్రవాసీడు ఈ మొబైల్ గ్రాసరీ షాప్లో పనిచేస్తున్నాడు. ఒక వ్యక్తి వచ్చాడు, సామాన్లు కావాలని చెప్పేసి అన్నాడు. సో ఇతను సామాన్లు ఇవ్వడానికి ట్రై చేస్తాడు, కానీ ఈ లోపే అతను కొన్ని సామాన్లు అతనికి తీసుకొని పారిపోవడానికి ప్రయత్నం చేస్తాడు. సో ఇతను అక్కడికి వెళ్ళి పట్టుకోవడానికి ట్రై చేస్తాడు. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే విండోలో నుంచి ఇతన్ని లాక్ చేసి 30 మీటర్ల వరకు లాక్కెళ్ళి కారుతోటి అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. సో ఈ లోపు 30 మీటర్లు అంటే ఒకసారి ఊహించండి, కారుతోటి లాక్కెళ్ళారంటే. ఆ లోపు ఇతనికి తీవ్రమైనటువంటి గాయాలు అయ్యాయి. ప్రస్తుతానికి జారా హాస్పిటల్లోని ఐసీలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. చూడండి ఎంతటి దారుణమో మరి. ఆయన చేసుకుంటున్నది కూలి పని, పాపం బయట గ్రాసరీ షాప్లో బకాలలో పని చేస్తున్నాడు. అలాంటి వ్యక్తిని ఇంత దారుణానికి ఒడిగట్టారంటే మరి చూడాలి. అయితే భద్రతాధికారులు మాత్రం ప్రస్తుతానికి ఆ వ్యక్తులు ఎవరైనా గుర్తించి వారిపైన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. పోప్ మీకు అందరికీ తెలుసు కదా, పోప్ ఫ్రాన్సిస్ 88 సంవత్సరాలు ఆయన వయసు. అయితే ఆయన యొక్క పరిస్థితి ప్రస్తుతానికి క్రిటికల్గా ఉన్నట్లు తెలియజేస్తున్నారు. ఆయనకి లంగ్స్కి సంబంధించిన ఇన్ఫెక్షన్ ఎక్కువ అవడంతో గత కొద్ది రోజులుగా హాస్పిటల్ ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నారు. అయితే ప్రస్తుతానికి ఆయన పరిస్థితి మాత్రం చాలా క్రిటికల్గా ఉన్నట్లయితే కనుక తెలియజేస్తున్నారు. శ్రీశైలం ఎడమ కాలువ ఏదైతే ఉందో అక్కడ నిర్మిస్తున్నటువంటి టన్నల్ ఏదైతే ఉందో, సొరంగ మార్గం ఏదైతే ఉందో అందులో నిన్న కొంత భాగం కూలిపోయిందని చెప్పేసి మనకు తెలిసినటువంటి సమాచారం కదా. అయితే ఈ 15వ కిలోమీటర్ దగ్గర ఏదైతే కొంత భాగం కూలిపోయిందో అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో అందులో మ్యాక్సిమం అందరూ కూడా బయటకు వచ్చేయడం జరిగింది. కానీ ఒక 8 మంది మాత్రం గల్లంతయ్యారు. వారి యొక్క ఆచూకీ ఇంతవరకు తెలియలేదు. సో వారిని కాపాడడం కోసం అని చెప్పేసి ప్రస్తుతానికి గవర్నమెంట్ ఎంతగానో ట్రై చేస్తుంది. సో కేంద్రం నుంచి కూడా కొంతమంది బలగాలను కనుక పిలిపించారు. సో ప్రస్తుతానికి వాళ్ళని ఎలాగైనా సరే మేము కాపాడతామని చెప్పేసి అంటున్నారు. కాకపోతే అక్కడ ప్రాబ్లం ఏంటంటే 14వ కిలోమీటర్ నుంచి 15 కిలోమీటర్ చేరుకునే సమయం మధ్యలో ఎక్కువగా బురద అనేటువంటిది పేరుకుపోయింది. ఎందుకంటే వాటర్ లీకేజ్ వస్తుంది అక్కడ. సో ఆ కారణం చేత బురద అనేది ఎక్కువైపోవడం వల్ల అక్కడికి వెళ్ళి వాళ్ళని కాపాడడానికి అయితే కనుక కొద్దిగా ఇబ్బంది ఏర్పడుతుంది. కానీ ఎలాగైనా సరే మేము కాపాడతామని చెప్పేసి దానికి తగినటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అవి అయితే కనుక తీసుకుంటున్నారు ప్రస్తుతానికి. సో ఏదైనా సరే ఆ 8 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్షేమంగా బయటపడాలని చెప్పేసి కోరుకుందాం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి సంబంధించినటువంటి civil ID card, driving licence ఇవన్నీ పోగొట్టుకున్నానని చెప్పేసి అంటున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక లతీఫ్ సయ్యద్ అహ్మద్ అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే లతీఫ్ సయ్యద్ అహ్మద్ అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ దొరికినట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను కదా, నెంబర్కి కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ లోకేష్ అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయికి కువైట్లో ఉన్నటువంటి ఆ అబ్బాయి యొక్క తండ్రి అయినటువంటి చిన్నారెడ్డి గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సో ఇంకా ఎవరైనా సరే మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 279 రూపాయల 79 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 982 పైసలుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 424 పైసలుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.